అందరికీ నమస్కారం. మనం గతంలో శ్రీకృష్ణుడు, arjuna డు, Bheema శంఖారావం చేయడం చూసాం. ఇప్పుడు 16వ శ్లోకంలో మిగిలిన పాండవ పక్ష వీరులు తమ యుద్ధ సంసిద్ధతను ఎలా ప్రకటించారో చూద్దాం. కుంతీపుత్రుడైన రాజు యుధిష్ఠిరుడు తన అనంత విజయం అనే శంఖాన్ని పూరించాడు. అలాగే నకులుడు సుఘోషం అనే శంఖాన్ని, సహదేవుడు మణిపుష్పకం అనే శంఖాన్ని పూరించారు. ఈ శ్లోకం ముగ్గురు కీలక వ్యక్తులను మరియు వారి లక్షణాలను సూచిస్తుంది. ముందుగా ధర్మానికి ప్రతీక అయిన యుధిష్ఠిరుడు శంఖం పేరు అనంత విజయం, అంటే అంతులేని విజయం. ముఖ్య విషయం ఏమిటంటే ధర్మాన్ని నమ్ముకొని చేసే పోరాటంలో ఓటమి ఉండదని, ఆ విజయం ఎల్లప్పుడూ నిలిచి ఉంటుందని ఈ పేరు మనకు చెబుతుంది. మన జీవితంలో కూడా ఏ పని చేసినా ధర్మానికి కట్టుబడి ఉంటే విజయం స్థిరంగా ఉంటుంది. ఆ తర్వాత అందంలోనూ నైపుణ్యంలోనూ నిపుణుడైన నకులుడు తన శంఖం సుఘోషం పూరించాడు. ఈ మధురమైన ధ్వని యుద్ధ ప్రకటన కావడం ద్వారా మనం శాంతంగా, సమతుల్యంగా ఉన్న లోపల దృఢ సంకల్పంతో ఉండాలని తెలుపుతుంది. ఇక చివరిగా జ్ఞాని అయిన సహదేవుడు తన మణిపుష్పకం అనే శంఖాన్ని పూరించాడు. మణి జ్ఞానానికి మరియు పుష్పం సానుకూలతకు ప్రతీక. అంటే విజయం సాధించడానికి మనకు తెలివితేటలు, పాజిటివ్ మైండ్ సెట్ రెండూ అవసరం. ఈ ముగ్గురు సోదరులు తమ శంఖాలను పూరించడం ద్వారా ధర్మబద్ధమైన పోరాటంలో ప్రతి ఒక్కరి సహకారం, నైపుణ్యం ఎంత ముఖ్యమో తెలుపుతుంది. మనం మన జీవితంలో సవాళ్లను ఎదుర్కొనేటప్పుడు యుధిష్ఠిరుడిలా ధర్మాన్ని నమ్ముకోవాలి, నకులుడిలా నైపుణ్యం పెంచుకోవాలి, సహదేవుడిలా తెలివితో ముందుకు సాగాలి. ఈ సంఘటిత శక్తి మాత్రమే జీవిత యుద్ధంలో అనంత విజయం సాధించడానికి సహాయపడుతుంది. ధర్మరాజు, నకులుడు, సహదేవుడు శంఖారావంతో మొత్తం పాండవ సేనలో గొప్ప స్ఫూర్తి నిండి వారి యుద్ధ సన్నద్ధత బలంగా ప్రకటించబడింది. ఈ ధ్వని కౌరవ సైన్యంలో ఎలాంటి భయాన్ని కలిగించింది? కౌరవ సేనలో ఉన్న గొప్ప వీరులు ఎలా స్పందించారు? ఆ సన్నివేశాన్ని, మిగిలిన వీరుల యుద్ధ ప్రకటనలను తెలుసుకోవడానికి మనం తరువాతి శ్లోకం వరకు వెయిట్ చేయాలి. ధన్యవాదాలు. harekrishna.